హేబీస్ వాస్కుల సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరి వెన్ హాస్పిటల్ నేను ఇన్నేళ్లుగా ఆశీర్వదిస్తూనే ఉన్నాను ఇక్కడ కపాలేశ్వరి దగ్గర నుంచి కాశీ దాకా వెళ్ళొచ్చాం వచ్చే సంవత్సరమైన ముగ్గురిని ఆశీర్వదించే అవకాశాన్ని మాకు ఇవ్వండి ఆ మూడో మనిషి కూడా వచ్చాడు ఇప్పుడే ఉంటారు ఎప్పుడు నీకు వేళ కోడ మీరా ఏ మధువే మనీ మోర్ హ్యాపీ రిటన్స్ ఆఫ్ డే థ్యాంక్ యూ కం రాజ్ థ్యాంక్స్ విజయ్ కమ్ ఆన్ ఇవల్ ట్రీట్ అక్కడ మూడ్రేకో సార్

రోజు పొద్దున్న ఇంట్లో కూర్చొని పేపర్ పట్టుకుని టీవీ చూస్తే లాండ్ ఆర్డర్ మాట్లాడుతుంటే నాకు దొరికినోడి దొరికినట్టు లేపేద్దామని ఆశ కానీ సవలక్ష ప్రశ్నలు వేస్తారు మరింకే ఎవ్వరూ అడగకుండా వెంటనే షూట్ చేసేలా కేసు తీసుకో వీడికి నూసపోతా వదినా నువ్వు చెప్పు ఈ కేసు టేకప్ చేయమంటావు వద్దంటవా ఓహో నాన్నకేమో లాయర్ పోస్ట్ వదినకి కమిషనర్ పోస్ట్ తెలివైన అడివిరా ఇలా చూడు ముందు మీ వదినకి అమ్మానే పోస్ట్ రాని అదే భాగ్యం ఏంటమ్మా నువ్వు మరేను మొదలెట్టవా నువ్వు అసలు మాట్లాడకుండా మాట్లాడలేవా ఒరేయ్ ఉన్నమాటే కదా అంది నిన్న పక్కింటి భాగ్యం వచ్చి పూర్ణకి సీమంతో రండి అంది అన్నాను దానికి నువ్వు మాత్రమే వస్తాను అంది దానికేమంటావు వాళ్లేదో వాగారు కదా నువ్వు ఆ మాట మాట్లాడతావా ముందు వద్దని అమ్మ మనసుతో చూడు అప్పుడు నీకు ఏ లోటు తెలియదు రే ఇడ్లీ మెక్కడో ఆపేసి వెళ్ళి కన్విన్స్ చేయరా విజయ్ పోలీస్ ఆఫీసర్ దగ్గరే సస్పెన్సా ఇల్లంతా ఎంత హడావుడిగా ఎంత సందడిగా ఉందో తెలుసా ఇన్నేళ్ల తర్వాత మిమ్మల్ని అమ్మా నాన్నని పిలవడానికి ఒక బిడ్డ నేను బాబాయిని నాకు అందులో ఆనందం కన్నా మీ ఇద్దరు మనసులో సంతోషంగా ఉన్నాయి చూడు అది చాలు నాకు ఇటు ఏంట్రా ఉదయంతో పెద్ద డైలాగ్ వదులుతున్నావు రేయ్ ఇన్నేళ్ళుగా నువ్వు ఉదయం దగ్గర వదలం డైలాగ్ సార్ దుర్మార్గుడా నీతో మాట్లాడమే తప్పురా సరే సరే ఇంతకీ ట్రీట్ ఎక్కడో ప్లాన్ చేసేపురా అండ్ వన్ సెకండ్ మై హార్ట్ విషెస్ టు బోత్ ఆఫ్ యూ ఓకేరా బాయ్ బాయ్ ఒక్కసారైనా నీ కొడుకుని అడిగావా చెప్పు చెప్పమను నిజమేరా నేనే తప్పు చేశాను నువ్వు చెప్పినట్టు తప్పు నాదే తప్పంత నాదే కానీ నువ్వనుకున్నట్టు కాదురా నీకు బాగా తెలుసు ఎన్ని హాస్పిటల్స్ ఎంతమంది డాక్టర్లు ఎన్ని గుల్ల చుట్టూ నేను మీ వదినా తిరిగాం

మీ సెక్షువల్ లైఫ్ ఆరోగ్యంగానే ఉంది పిల్లల విషయంలో మాత్రం మీ స్పర్మ్ కౌంట్ అదే వీర్య కణాల సంఖ్య నార్మల్ గా ఉన్నా మొబిలిటీ స్పీడ్ హెల్దీనెస్ అన్ని వీక్ గా ఉన్నాయి ఇవాళ ఉన్న కపుల్స్ లో నూటికి యాభై మందికి ఈ ప్రాబ్లం ఉంది కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు మెంటల్ స్ట్రెస్ తినే భోజనం అన్నిటి వల్ల ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు త్రూ ప్రాపర్ ట్రీట్మెంట్ ఈజీగా మీ వీర్య కణాల క్వాలిటీని అభివృద్ధి పరిచి నార్మల్ గా బిడ్డకి జన్మనివ్వచ్చు ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు డాక్టర్ కనీసం వన్ ఇయర్ పడుతుంది ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే సక్సెస్ అవుతావా సిక్స్టీ పర్సెంట్ నేను గ్యారెంటీ ఇవ్వగలను మిగతా నలభై పర్సెంట్ మీరు నమ్మే ఆ దేవుడి చేతిలో ఉంది ఒకవేళ ఎక్కువ లేట్ అవుతుందని మీరు ఫీల్ అయితే ఇంకో మెథడ్ ఉంది ఏ మెత్తడ్ డాక్టర్ ఆర్టిఫిషిల్ ఇన్సెమినేషన్ అంటే మీరనేది సెక్షువల్ లైఫ్ ద్వారా సాధ్యంగా విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్యకరాలను మీ వైఫ్ అండంలోకి పంపిస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ గర్భవత్ అవకాశం ఉంది ఇందులో ఆలోచించడానికి ఏముంది ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి వీర్య కణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు మంచి అవకాశం ఉంది పైగా మీ హస్బెండ్ది

సంతోషమే కదా ఒక విధంగా నాకు సంతోషమేనండి అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో వాళ్ళెందుకు అప్ప అర్థం చేసుకుంటారు వాళ్ళతోనే మాట్లాడతాను వద్దండి ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అత్తయ్య మావయ్య కూడా చెప్పొద్దు విజయ్కి కూడా తెలియకూడదు ప్లీజ్ ఓకే డోంట్ వై నేను ఎవ్వరికీ చెప్పను రెండు నెలల ప్రాపర్ ఫాలో అప్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నాం మేము ఇన్నిళ్ళు వెయిట్ చేసినందుకు ఒక అర్థం పరమార్థం దక్కిందనుకున్నావు అప్పుడు మేమెంత ఎంత ఆనందించామో నీకు తెలుసు కానీ నువ్వు చెప్తున్నట్లు అత్తయ్య మా వల్ని యాభై లక్షలు నేను అడగలేదు అంత పెద్ద ని హాస్పిటల్ వాళ్ళు అడగలేదు చనిపోయిన అభినయకి బ్రదర్ లా అన్నారు రియలీ ఇట్స్ పిటి అబౌట్ దట్ గర్ల్ సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చింది తనకి ఇంకో ఫైవ్ మంత్స్ లో పండంటి బిడ్డ చేతిలో ఉండేది ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్ అంత మాట అన్నారేంటి ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు మీ వదిన చనిపోయిందని మీరు ఇలా మాట్లాడడం చైల్డ్ ఇష్యూగా ఉంది మా వదిన మాత్రమే కాదు ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేసుకుని ఇంకో ముగ్గురు చనిపోయారు ఇది చైల్డ్ ఇష్యూగా ఉంది కదా ఎక్స్క్యూజ్ మీ మీ వదిలి ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ గురించి అడుగుతారు పోలీస్ అంటే అడిగి తీరాలి ఐఎమ్ సారీ నేను ఇక్కడ గా అడిగిపోదామని వచ్చాను కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు దీని గురించి మీరేమంటారు సింపుల్ హెడేక్ అని డాక్టర్ దగ్గరికి పోతే అంటారు ఇంకొకరు డీహైడ్రేషన్ అంటారు ఇంకొకరేమో ఎంఆర్ఐ తీసి చూద్దాం అంటారు కానీ ఎవరు కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారనేదే ముఖ్యం డాక్టర్లు కూడా సాధారణ ట్యూమర్ అని చెప్పి ఎందుకు ఈ డౌట్ బయట మీరు చూసారే టీవీ సెలబ్రిటీస్ మదన్ కౌసల్య వాళ్ళు కూడా ఇష్టమయ్యి ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ చేయించుకునే వాళ్ళే ఆ రికార్డ్స్ అన్ని కూడా మేము సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నాం సీక్రెట్ గా బిల్డ్ చేసుకున్న వాళ్ళు సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్ లో పెట్టినట్టు ఆ సీక్రెట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు కీప్ ఇట్ అప్ ఎనీవే లీగల్ గా మీ ఫ్రాంచైజీలో ఉన్న ఏ ఏ హాస్పిటల్స్ లో ఆర్టిఫిషియల్ గర్భధారణ చేస్తున్నారు అది మాత్రమే కాకుండా ఎంతమంది క్లయింట్స్ ఇంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి ఇంకా ముఖ్యంగా మీ హాస్పిటల్ రిపోర్ట్స్ అవి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ లో దొరుకుతాయి బట్ యు నీడ్ లీగల్ పర్మిషన్ ఫర్ దాట్ అంత త్వరగా మీకు అందవు మీ హస్బెండ్ ఈ హాస్పిటల్ లో డీన్ మాత్రమే కాదు మీరన్న అదే ఐఎంఏ లో వన్ ఆఫ్ ది బోర్డ్ మెంబర్ కూడా సో మీకు వీలవుతుంది మాన్యువల్ అండ్ ఆల్ ది సిస్టమ్ రిపోర్ట్స్ ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు షూర్ 2 డేస్ వచ్చి తీసుకోండి సారీ మ్యామ్ ఇంకో 2 అవర్స్ కావాలి ఓకే నేను డిపార్ట్మెంట్ కి ఇన్స్ట్రక్షన్స్ ఇఫ్ యు డోంట్ మైండ్ కెన్ యు మేక్ ఇట్

一个。 హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ ద్వారా అయిన అందరినీ విచారించారు సార్ అందులో జెసిక మీ వదిన అభినయ పద్మ ఇలాంటి ఆరుగురు మాత్రం గర్భవతులు అయ్యాక ప్రాణంతో లేరు సార్ ఈ ఆరుగురిది నేచురల్ డెత్ కాదు సార్ ఏ కారణం వల్ల చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా తెలియదు తప్పు ఎక్కడుందో ఎలా జరిగిందో కనుక్కోలేకపోతున్నాం సార్ హాస్పిటల్లో లేక కోయిన్సిడెంట్ సార్ ఒకవేళ ఫ్రెండ్ చెప్పింది నీకు చెప్పాను అయినా తప్పే నేను జెసికా కేసు విషయం మీద తిరుగుతున్నప్పుడు వదిన నెగ్దాలుగా అడుగుతూ ఉండేది ఇదే అంత పెద్ద కేసు కావాలంటే నేను హెల్ప్ చేయనా అని ఇప్పుడు వదిన జెసికాయిదిన కేసు ఆధారంగా ఈ నాలుగు చావులకి కారణం కనిపెట్టగలవా మనం ట్వంటీ త్రీ అదే దీనికి సమాధానం చెప్పాలి ఆ హాస్పిటల్లో మాత్రం ఈ ఆరేళ్లలో నాలుగు వందల ముప్పై ఆరు ఆర్టిఫిషియల్ ఇన్సుమనేషన్ ట్రీట్మెంట్లు జరిగాయి అందులో ఆరుగురు పోయారు వీళ్ళు మాత్రమే కాకుండా మిగిలిన వాళ్ళ ఫైల్స్లో ట్వంటీ త్రీ అన్న కోడ్ను ఉపయోగించారు అంతకన్నా ముఖ్యంగా అన్నయ్యకి ఇంటో వాళ్ళకి తెలియకుండా వదిన వాళ్ళ అమ్మ నాన్నని యాభై లక్షలు డబ్బు అడిగింది అన్నయ్యకో హాస్పిటల్కో అవసరం ఏమాత్రం లేని ఆ డబ్బు ఎవరో మూడో వ్యక్తికి అవసరమైంది బాయ్ మా బాయ్ రేపన్న ఆఫీస్ కు వస్తావా ఆంటీ నువ్వు నేను ఐస్ క్రీమ్ తినావని మమ్మీకి చెప్పకే ఓ చెప్పదా నేను చెప్పకుండా ఉండాలంటే నాకు ఇంకొట్ కొని ఇవ్వాలి లేకపోతే నేను చెప్పేస్తా ష్యూర్ కాకపోతే నన్ను స్కూల్లో కొంచెం డ్రాప్ చేస్తావా ఇప్పటికే లేట్ అయింది గీత ఏమిటి జరుగుతున్న ఇన్సిడెన్స్ని బట్టి చూస్తే ఇది బ్లాక్మెయిల్ ఎందుకు కాకూడదు సెంటిమెంటల్ ఎమోషన్స్ డబ్బుని ఒకటిగా కలపకూడదనేది టచ్ చేయటం తప్పు కాదు ప్రాణాలతో తప్పు వదిలేసి నన్ను పూర్తి టచ్ చేసాం బిగ్ టార్గెట్ ఈ అమౌంట్ ఇంకో రెండు రోజుల్లో మన చేతికి రావాలి ఎవరిని నమ్మద్దు నువ్వే పూర్తి చేసి గాడెట్ ప్రాపర్ ఐడి కార్డ్ లేకుండా ఎవరిని లాబ్లోకి రానివ్వండింగ్ డాక్టర్ నిన్ను పెద్ద రిస్క్ లో నేను పడేశాను ఎక్స్ట్రీమ్లీ సారీ నిన్ను చంపడానికి వచ్చారా వాళ్ళు నన్ను చంపడానికి వచ్చారా ఏదేమైనా నీకు ఇప్పుడు సెక్యూరిటీ చాలా ముఖ్యం నువ్వు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు ఇద్దరు పోలీసులు నీకు సెక్యూరిటీగా పెట్టారు డోంట్ వరీ ఇక్కడ ఉండవా నేను ఎప్పుడు నీలోనే ఇది సరే ఆఫీస్లో కొంచెం పనుంది వెళ్ళొస్తాను టేక్ రెస్ట్ విజయ్ వాళ్ళు ఎందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు జరగండి జరగండి మేడం మిమ్మల్ని చూడటానికి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు వచ్చారు మేడం మేడం ఒక తల్లి బిడ్డల్ని ఎలా పెంచాలి అన్నది మీ సీరియల్ చూసిన తర్వాత స్టార్ట్ చేయండి మీ వైఫ్ కన్సీవ్ అయిన విషయం ఆ రోజు హాస్పిటల్లో చూసినప్పుడే తెలుసుకున్నాను కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ పబ్లిక్ లైఫ్లోకి వస్తేనే డబ్బు కోసం పోటీ పడే మనుషులు శత్రువులు ఆటోమేటిక్గా పెరుగుతారు మీకు రీసెంట్గా అటువంటి శత్రువులు ఎవరైనా ఉన్నారా ఐ మీన్ డబ్బు విషయంగా ఈ వారం రోజుల్లో ఫోన్ కాల్స్ థ్రెడ్స్ ఏమైనా సార్ మీరు కాల్స్ ఏంటి సార్ ఒకవేళ అలాంటివి వచ్చుంటే ఏం భయపడక్కర్లేదు ధైర్యంగా మాకు చెప్పండి మీకు కావాల్సిన ఫుల్ సపోర్ట్ నేను మా డిపార్ట్మెంట్ ఇస్తాం అదే అటువంటి కాల్స్ అయితే రావట్లేదు మీరు మాటి మాటికి అదే ప్రశ్న అడుగుతారండి సార్ లేదు సార్ ఇకపైన లేని విషయాన్ని ఎందుకు మాట మాటకి అడుగుతారు వినిసంసి ఎనివే మీ కాఫీకి మాత్రం థ్యాంక్స్ ఇక నా ఫోన్ నెంబర్ మీకు అవసరం ఉండదు అనుకుంటా వస్తాను మేడం తన్నుల గురించి డైలాగ్ మాట్లాడతారా సొంత అమ్మాయి కాస్త పొగరుగా మాట్లాడినా చాలా మంచి సార్ కానీ అడుగున్నాడే చూస్తాడు డో పికేజ్ ఇంకోటి పెట్టి ఈ రోజు నుంచి వాడి బదులు వీడియో చెప్పాలి సార్ అప్పుడు బుద్ధిస్తున్నాడు రవి ఇమీడియట్ టీవీ ఆర్టిస్ట్ మాత్రం నన్ను కౌశల్య వెళిద్దరి మొబైల్ నెంబర్స్ హౌస్ ల్యాండ్లైన్ నెంబర్ వెంటనే ట్యాప్ చేయండి ఫార్టీ ఫియర్ గా ఆ ది ఇన్కమింగ్ కాల్స్ రికార్డ్ చేయండి ఆమ్ ఆర్ మై వెయిట్ సార్ యెస్ గుడ్ ఈవెనింగ్ సూడ్ ఈవినింగ్ సార్ మీరు ట్రాప్ చేయమన్నా నెంబర్కి ఐదు నిమిషాల ముందు ఒకే ఒక్క కాల్ వచ్చింది సార్ దాన్ని రికార్డ్ చేసి సేవ్ చేసి ఉంచండి సార్ ఎందుకు పోతీలేదు షూటింగ్లో ఇల్లు టీ నగరగా అవును డబ్బు తీసుకునే కారులో ఎక్కేటప్పుడు ఫోన్ వస్తుంది అలాగే మాట్లాడిన డీల్ మర్చిపోయి పోలీసు అది ఏదైనా టర్న్ చేసావో నీ స్టేటస్ ఇమేజ్ అంతా అడ్రస్ లాగా పోతాయి అలాంటిదే జరగదు తప్పకుండా ఇస్తాం సార్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్ మాట్లాడారు సో ఈ కాల్ ని ట్రేస్అట్ చేయడం కష్టం సార్ సార్ ఒకటి బ్యాంక్ బయట తీసుకోవాలి లేదా ఇంటి లోపల తీసుకోవాలి సార్ బ్యాంక్ అయినా ఇల్లు ఈ రెండు ప్లేస్లు వాళ్ళకి సేఫ్టీ కాదు ఇంటికి వెళ్ళే దారిలోనే వేరే డబ్బు కొట్టేరనేది వాళ్ళ టార్గెట్ అది ఎక్కడ అనేది మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తే కానీ మనకు తెలియదు అసలు వాళ్ళ బ్లాక్మెయిల్ మోటివేంటిది రీక్లేస్ సార్ లాస్ట్ టెన్ సెకండ్స్ ప్రివెంటర్స్ ప్లే చేయండి ఓకే సార్ మార్నింగ్ అండ్ నీళ్ళు మర్చిపోయి పోలీస్ అని ఏదైనా యూ టెన్ చేశావో మీ స్టేటస్ ఇమేజ్ అంతా అడ్రస్ లేకుండా పోతుంది

నేను మీ పెద్ద ఫ్యాన్ సార్ పోయిన వారం సీరియల్ లో మీ యాక్షన్ చూసి ఏం చేశాను సార్ మేడం గారు అయితే క్యారెక్టర్ లో జీవించేశారు సార్ వచ్చే ఎపిసోడ్ లో మీరు మీ ఆవిడ నాతో చెప్పండి సార్ అప్పుడే నేను మీతో మాట్లాడేట్టు మా ఆవిడ నమ్ముతుంది మా ఆవిడ మీకు వీరాభిమాని సార్ సార్ వచ్చే వారం మీ ఆవిడ ఇంట్లో ఉంటుందా లేక కోపం వచ్చి ఇంట్లో వెళ్ళిపోతుందా ఏంటి మీరు అనేది సీరియల్ సార్ చెప్పండి తిరుపతి న్యూటన్ తీసుకొని వెయిట్ చేయండి కొంచెం ముందుగా న్యూటన్ తీసుకోండి Atom Trillion, sir. Later.